హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఇదే కదా మన మోటో. ఇవాళ వీడియో వచ్చేసి రామ మందిరానికి సంబంధించిందండి. సో అందరూ కూడా వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా పేరు జ్యోతి, Ruthugeetham channel నుంచి. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పాత వారైతే వీడియోస్ని లైక్ చేస్తూ సపోర్ట్ చేయండి. నా ఛానల్లో ఎప్పటికప్పుడు ట్రెండింగ్ వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఒకసారి నా వీడియోస్ని చూస్తున్నట్టయితే పాలిటిక్స్కి సంబంధించినవి కావచ్చు, ఆర్టీసీకి సంబంధించినవి కావచ్చు, ఇంకా ఏదైతే ట్రెండింగ్లో ఏ న్యూస్ అయితే ఉందో ఆ వీడియోస్ అయితే మీకు ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. సో వీడియోస్ అయితే ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. సో నేను రామ మందిరానికి సంబంధించిందని చెప్పాను కదండి. ఇవాళ 12 గంటల 29 నిమిషాలకు బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అయితే ప్రధాని నరేంద్ర మోదీ సమక్షంలో జరిగింది. ఈ కార్యక్రమానికి 7,000 మంది ప్రత్యేక అతిథులు అయితే హాజరయ్యారు. అంతేకాకుండా 50 రకాల సంగీత వాయిద్య పరికరాలను బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కోసం మేళతాళాలు, తర్వాత మంగళ వాయిద్యాల మధ్య వివిధ రాష్ట్రాల నుంచి 50 రకాల సంగీత వాయిద్య పరికరాలను ఉపయోగించి బాలరాముడి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో మరి బాలరాముడి విగ్రహ తయారీకి ఏ రాయిని ఉపయోగించారు అని అంటే కృష్ణశిల అనేటటువంటి రాయిని ఉపయోగించారు. కృష్ణశిల అంటే మనకు తెలిసిందే, కృష్ణుడి యొక్క రూపం, అలాగే రాముని యొక్క రూపం నలుపు అని మనకు తెలుసు. మరి కృష్ణ అనగా నలుపు అని అర్థం. సో అంటే నీలి రంగు లేదా బ్లూ అని అర్థం వస్తుంది, నలుపు కూడా. అందుకని ఈ నల్ల రాయితో బాలరాముడి యొక్క విగ్రహాన్ని అయితే చెక్కారు. మరి ఈ విగ్రహాన్ని చెక్కినటువంటి శిల్పి ఎవరు అని అంటే మైసూర్కి చెందినటువంటి అరుణ్ యోగిరాజ్. మరి ఈ విగ్రహం యొక్క ఎత్తు ఎంత అంటే 51 అంగుళాలు. అంతేకాకుండా 125 కలశాలతో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కోసం గర్భగుడిని అయితే మొత్తం కూడా శుద్ధి చేశారు నిన్న. అంతేకాకుండా మరి హనుమంతుని జన్మస్థానం అదే ఎందుకు అని అంటే హనుమంతుని జన్మస్థానం గురించి చెప్తున్నాను. మరి హనుమంతుడు ఎవరో కాదు, రాముని యొక్క బంటు, రామబంటుగా మనకి తెలిసిందే. మరి ఈ హనుమంతుని యొక్క జన్మస్థానం కర్ణాటకలో ఉన్నటువంటి హంపి, అక్కడ ఉన్నటువంటి కిష్కింద ప్రాంతం హనుమంతుని యొక్క మనం జన్మస్థానంగా చెప్పుకోవచ్చు. అక్కడ మొదలైనటువంటి ఒక ప్రత్యేక రథం దేశంలో ఉన్నటువంటి వివిధ దేవాలయాలన్నింటినీ సందర్శించి ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలన్నీ సందర్శించిన తరువాత నేపాల్లో ఉన్నటువంటి మన సీతమ్మ తల్లి పుట్టినిల్లు, తర్వాత జన్మస్థానంగా చెప్పుకున్నటువంటి జనక్పురికి కూడా వెళ్ళి అక్కడి నుంచి 20వ తారీఖు అంటే శుక్రవారం రోజున తిరిగి అయోధ్య నగరానికి సాయంత్రం హనుమంతుని యొక్క జన్మస్థానమైన కిష్కింద ప్రాంతం నుంచి ప్రత్యేక రథం జనక్పురికి వెళ్ళి మన అయోధ్యకైతే చేరుకుంది. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి అంటే విగ్రహ ప్రతిష్టాపనకు ముందు జరిగే పూజాది కార్యక్రమాలన్నీ కూడా ఈ నెల 16వ తారీఖున అయితే స్టార్ట్ అయ్యాయని మనందరికీ తెలుసు. అలాగే ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలు ప్రతి ఇంటికి అయితే ఇచ్చారు. అంతేకాకుండా ఇవాళ ప్రతి గ్రామంలో, అంతేకాకుండా ప్రతి గ్రామమే కాదు దేశ విదేశాల్లో ఉన్నటువంటి ప్రతి దేవాలయాల్లో రాముని ప్రాణప్రతిష్ఠకు సంబంధించినటువంటి తంతు తర్వాత పూజా కార్యక్రమాలన్నీ కూడా జరిపారు. కోట్లాది మంది వీక్షకుల మధ్య బాలరాముడి ప్రాణప్రతిష్ఠ 3 అంతస్తుల్లో ఉన్నటువంటి ఏదైతే చివరిది అంతస్తు ఉందో, అంటే మనం ఏదైతే గ్రౌండ్ ఫ్లోర్గా చెప్పుకుంటామో ఆ గ్రౌండ్ ఫ్లోరులో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అయితే జరిగింది. దేశం నలుమూలల నుంచి, తర్వాత దేశ ఖండాల్లో, అంతేకాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి భారతీయులే కాకుండా మతాలకు అతీతంగా, దేశాలకు అతీతంగా చాలామంది ప్రజలైతే ఈ కార్యక్రమంలో టీవీల ద్వారా ప్రత్యక్ష ప్రసారాల ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే నేను కూడా మా ఊరిలో జరిగినటువంటి పూజా కార్యక్రమానికి అయితే వెళ్ళాను. అక్కడ చాలామంది భక్తులు పాల్గొన్నారు. అంటే వేరే ఊరు నుంచి వచ్చారు. మా ఊరి భక్తులందరం కూడా పాల్గొన్నాము. అంతేకాకుండా మేము రామాయణం పారాయణం చేశాము. అంతేకాకుండా ఇటు హనుమాన్ చాలీసా చదివాము. మొత్తం కూడా గుడంతా కూడా రామభక్తితో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేటటువంటి నినాదాలతో గుడంతా కూడా మారుమోగిపోయింది, హోరెత్తిందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి గ్రామంలో అలాగే జరిగింది. ఇవాళ సాయంత్రం కూడా మళ్ళీ ఇంటి ముందు అంటే ముగ్గులు పెట్టుకొని, నీళ్లు చల్లి, కల్లాపి చల్లి ముగ్గులు పెట్టుకొని దేవుడి ముందు అంటే దీపాలు పెడితే మంచిదని చెప్పేసి అయితే పూజారులు లేదా అయ్యవార్లు అయితే చెప్పడం జరిగింది. సో అలాగే మేము కూడా పాటిస్తున్నాము. అందరూ కూడా మతాలకు అతీతంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం అయితే చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రధాని మోదీ 11 రోజుల ఉపవాస దీక్ష అయితే చేపట్టారు. 11 రోజులంటే అతను కేవలం ఏదైతే కొబ్బరి బొండాలు ఉన్నాయో ఆ కొబ్బరి నీళ్లు మాత్రమే తాగుతూ కటిక నేలపైన కేవలం వస్త్రం పైనే తాను పడుకుంటూ ఈ 11 రోజులు దీక్ష అయితే చేపట్టారు. అంతేకాకుండా తమిళనాడులోనే రామాలయంలో కూడా కోదండరామ దేవాలయంలో ప్రత్యేక పూజలు అయితే నిర్వహించారు ప్రధాని మోదీ గారు. అంతేకాకుండా దేశంలో ఉన్న వివిధ రాముడితో ముడిపడి ఉన్న ప్రతి ఆలయాన్ని అయితే మోదీ సందర్శించారు ఈ సందర్భంగా. అయితే ఈ గుడికి సంబంధించి ప్రాణప్రతిష్ఠకు సంబంధించి అందరి వ్యక్తులకి, అంటే ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఆపోజిషన్ పార్టీ ఉన్నారో వాళ్ళకి కూడా ఆహ్వానం పంపినా వాళ్ళైతే హాజరు కాలేదని చెప్పుకోవచ్చు. కానీ మిగతా చాలామంది అయితే హాజరయ్యారు. ఈ విధంగా ప్రధానికి మోదీ తను ఎప్పుడైతే అధికారం చేపట్టారో అప్పటి నుంచి తన కెరియర్లో ఒక గొప్ప విషయం ఏదైనా సాధించాడు అంటే రామ మందిరం యొక్క నిర్మాణ బాధ్యతలు, నిర్మాణ కార్యక్రమాన్ని చెప్పుకోవచ్చు. సో మనం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇంకొన్ని మంచి వీడియోస్ అయితే మీ ముందుకి వస్తాను.
జై శ్రీరామ్.